హాయ్ అందరికీ, యూపీఐ యాప్ వాడే వారందరికీ ఇది ఒక ముఖ్యమైన అప్డేట్. ఆగస్ట్ 1 నుంచి యూపీఐ రూల్స్ లో కొన్ని మార్పులు రాబోతున్నాయి. National Payments Corporation of India అంటే NPCI కొత్త నియమాలు తీసుకువస్తోంది. వీటి ముఖ్య ఉద్దేశం యూపీఐ సిస్టమ్ పై ఉన్న భారాన్ని తగ్గించడం, లావాదేవీల వేగాన్ని, విశ్వసనీయతను పెంచడం. ముందుగా బ్యాలెన్స్ చెక్ గురించి. ఇకపై రోజుకు గరిష్టంగా 50 సార్లు మాత్రమే అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేయగలుగుతారు. అలాగే మీ మొబైల్ నెంబర్ కు లింక్ అయిన బ్యాంక్ ఖాతాల సమాచారాన్ని రోజుకు 25 సార్లు మాత్రమే చూడగలుగుతారు. దీని ద్వారా అనవసర ఏపీఐ కాల్స్ తగ్గుతాయి, సర్వర్ పై ఒత్తిడి తగ్గుతుంది. మరొక ముఖ్యమైన మార్పు ఆటో పేమెంట్స్ కి సంబంధించింది. నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్లు, ఎస్ఐపిలు, ఈఎంఐలు వంటి పునరావృత చెల్లింపులు ఇకపై పీక్ అవర్స్ లో ప్రాసెస్ కావు. పీక్ అవర్స్ అంటే ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9:30 వరకు. ఈ సమయాల్లో ఆటో పేమెంట్స్ ఆగిపోతాయి. అవి నాన్ పీక్ అవర్స్ లో మాత్రమే ప్రాసెస్ అవుతాయి. ఇవి ఎందుకు చేస్తున్నారంటే యూపీఐ లావాదేవీలు రోజు రోజుకు విపరీతంగా పెరుగుతున్నాయి. కాబట్టి సిస్టమ్ ను స్టేబుల్ గా ఉంచడానికి, వేగం పెరగడానికి ఈ కొత్త రూల్స్ అవసరమయ్యాయి. అయితే గమనించండి, ప్రస్తుత యూపీఐ ట్రాన్సాక్షన్ల లిమిట్ లో మాత్రం ఎలాంటి మార్పులు లేవు. ప్రస్తుత యూపీఐ ట్రాన్సాక్షన్ లిమిట్ లో మాత్రం ఎలాంటి మార్పులు లేవు. అంటే మీకు పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ రూల్స్ తెలుసుకుని ముందుగానే ప్లాన్ చేసుకుంటే మేలు.